Hi hello friends, welcome back to the my channel village pilla two four. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు మా పొలంలో అయితే నారువేత జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. మీకైతే నేను మొత్తం చూపిస్తాను. ఇప్పుడే పొలం దగ్గరకు అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. నేను, మా అమ్మ, తమ్ముడు, బాబు అందరం అయితే వచ్చేసాము. ఇక్కడ పనిచేసే వాళ్ళకి సంగటి ఇంకా వేరుశనగ పప్పుల పచ్చడి అయితే చేసుకొని తీసుకొచ్చేసాం ఫ్రెండ్స్. సో మా సోలార్ అయితే చూడండి చూపించాను. ముందు వీడియోలో కూడా నేను చూపించాను కదా ఫ్రెండ్స్. మా పొలంలో నారు వేశారు, ఇంకా నారు విత్తనాలు చల్లారు అని కొన్ని videos అయితే నేను తీసి పెట్టాను. సో ఈరోజు నారు వేత అయితే జరుగుతూ ఉంది. నేను మొత్తం అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నారు ఎలా వేస్తున్నారు, ఎంతమంది వేస్తున్నారు, ఎలా జరుగుతుంది, ఇక్కడ పనులన్నీ ఎలా అవుతున్నాయి అనేది వీడియో మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోనైతే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియో అయితే చూసేయండి. ఇంకా మేము తీసుకొచ్చిన టిఫిన్ అయితే తింటా ఉన్నారు మా డాడీ, మా తమ్ముళ్ళు, ఇంకా డ్రైవర్ కూర్చొని అయితే తింటా ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా పని చేసే వాళ్ళైతే సంగటి కావాలన్నారు. సో వాళ్ళకైతే సంగటి తీసుకొచ్చేసాము. నెక్స్ట్ మా తమ్ముళ్ళు, మా నాన్న వాళ్ళైతే ఇడ్లీ తింటా ఉన్నారు. ఈరోజు మా ఇంట్లో వాళ్ళందరం అయితే చాలా హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే పొలంలో నారువేత అయితే జరుగుతూ ఉంది. సో చాలా హ్యాపీగా ఉన్నాము. ఎంతో కష్టంతో ఈ పొలాలన్నీ మా డాడీ అయితే రెడీ చేసుకొని ఈరోజు అయితే నారు వేసే స్టేజ్కి అయితే తీసుకొచ్చారు ఈ పొలాన్ని. ముందైతే మా డాడీ తీసుకున్నప్పుడు ఈ విధంగా అయితే అస్సలు లేవు ఫ్రెండ్స్. పొలాలు దూరంలో కనిపిస్తూ ఉన్నాయి కదా, ఫుల్ చెట్లు ఆ విధంగా అయితే ఉన్నాయి. సో మొత్తం అయితే మా డాడీ క్లీన్ చేయించి పొలాల్లో అయితే రెడీ చేయించారు. ఎంతో కష్టంతో చాలా డబ్బు అయితే పెట్టేశారు ఫ్రెండ్స్ ఈ పొలం మీద. ఇంకా నారైతే చూడండి ట్వంటీ ఫైవ్ డేస్కి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చేసింది కదా ఫ్రెండ్స్. మీకైతే నేను ముందు videos లో కూడా చూపించాను మా నారు విత్తనాలు చల్లింది. ఇంకా టెన్ డేస్ తర్వాత నారు ఎలా ఉంది అనేది కూడా videos చూపించాను. ఇంకా ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత ఈరోజు నారైతే ఈ విధంగా ఉంది. ఇంకా ఈరోజు అయితే పొలంలో నారైతే అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. సో నేనైతే ఈరోజు వేస్తూ ఉన్నాను నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ పొలంలో ఇలా నారు నాటుతూ ఉంటే. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేనైతే నారైతే పొలంలో నాటడం. సో ఎలా వేస్తున్నాను నారు, నేను ఎలా నాటుతున్నాను అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి. కొత్త వాళ్ళు నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా చేయండి.
నేనైతే డైలీ మంచి మంచి videos తో పాటు లైవ్ కూడా వస్తూ ఉంటుంది. సో అందరూ లైవ్కి కూడా రండి, నా videos చూడండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే నా ఛానల్ అనేది త్వరగా త్వరగా రీచ్ అవుతుంది. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ చేసుకొని మోనిటైజేషన్కి అయితే వస్తుంది. సో అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో మొత్తం అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉంది అనేది వీడియో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మా బాబు కూడా నా నారైతే నాటాడు. మా బాబుతో పాటు ఇంకా మా తమ్ముడు ముగ్గురం కలిసి కాసేపు అయితే అలా నాటుతూ ఉన్నాం ఫ్రెండ్స్. మా తమ్ముడు అయితే నన్ను అరుస్తూ ఉన్నాడు, ఎక్కువ ఎక్కువ నాటేస్తున్నావు, కొంచెం కొంచెం నాటని చూపిస్తూ ఉన్నాడు. నాకైతే ఈరోజు వెయ్యాలనిపించింది ఫ్రెండ్స్ నారైతే. సో అందుకోసం నేనైతే ఈరోజు వేసాను. ఎలా వేసాను అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను సో నేనైతే ఇంకా హ్యాండ్ వాష్ అయితే చేసుకుందామని వెళ్తా ఉన్నాను. సో బాబు కూడా మొత్తం అయితే వాష్ చేయాలి. మా మోటార్ అయితే పాడైపోయింది ఫ్రెండ్స్, నిన్నే మోటార్ అయితే కాలిపోయిందంట, ఇంకా దాన్ని రెడీ చేయాలి. సో పొలంలో వాటర్ అయితే రావట్లేదు, ఇంకా పొలాల్లో ఉన్న నీళ్ళతోనే వాష్ చేసుకోవాలి. ఇప్పుడు పొలం వేయడానికి కూడా ఉన్న నీళ్ళతోనే మొత్తం పెట్ర అయితే కొట్టేసి వేస్తూ ఉన్నారు. ఇంకా రెండు మూడు పొలాల్లో వాటర్ కూడా లేవు ఫ్రెండ్స్. ఇంకా ఎక్కువ నీళ్ళు ఉన్న పొలం నుంచి కట్ చేసుకుంటూ ఇంకా లేని పొలాల్లోకి వాటర్ అయితే పంపిస్తూ పెట్రైతే కొట్టిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మొత్తం అయితే ఇది ఐదు ఎకరాలు కాబట్టి ఈ రోజుకైతే అవ్వదంట ఫ్రెండ్స్. సో రేపు కూడా జరుగుతుంది నారేత. నేను రేపు వస్తానో రానో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. క్లైమేట్ అయితే వర్షం వచ్చేలా ఉంది. సో చినుకులు కూడా పడ్డాయి. రేపు కూడా ఫుల్ తుఫాన్ అంట ఫ్రెండ్స్. సో వర్షం లేక ఉంటే నేనైతే వెళ్తాను, వర్షం ఉంటే వెళ్ళను ఫ్రెండ్స్. సో నేను వెళ్తే బాబు కూడా ఆటోమేటిక్గా వస్తాడు కదా, బాబు అయితే వర్షంలో తడుస్తాడు, జ్వరం వస్తుందని నేనైతే ఇంకా వర్షం పడితే వెళ్ళను ఫ్రెండ్స్. మా అమ్మ అయితే చూడండి కూర్చొని చూస్తూ ఉంది, రామా నారు వేద్దు అంటే లేదు తర్వాత వేస్తాను అన్నది. ఇప్పుడే కదా వచ్చింది, కాసేపు తర్వాత వేస్తానులే టిఫిన్ తినేసిన తర్వాత అన్నది. మా అమ్మ అయితే ఇంటికాడ తినలేదు ఫ్రెండ్స్, టిఫినే పొలం దగ్గరే తింటానన్నది. సరే నీ ఇష్టమని మేమైతే పిలుచుకొచ్చేసాం. నేనైతే చూడండి పొలం నీళ్ళతోనే మొత్తం అయితే బురదంతా వాష్ చేసి ఇంకా మేమైతే క్యాన్ నీళ్ళు తీసుకొచ్చాం ఫ్రెండ్స్, మినరల్ వాటరు. ఇంకా ఆ క్యాన్లో నీళ్ళు అయితే కొన్ని తీసుకొని మళ్ళీ అయితే వాష్ చేశాను బాబుకి.
నేనైతే సేఫ్టీగా ఒక రెండు జతల బట్టలు అయితే తీసుకొచ్చాను. పొలం దగ్గర వెళ్తున్నాం, బాబు మొత్తం తడుపుకుంటాడు, మట్టంతా అవుద్దని నేను ముందే అయితే ఇంకొక రెండు జతలు అయితే తీసుకొచ్చాను బాబుకి సేఫ్టీగా. ఇంకా ఒక ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాను, బనానా ఇంకా బిస్కెట్స్ కూడా తీసుకొచ్చాను, తింటాడేమో పొలం దగ్గర అని. ఇంకా వాటర్ బాటిల్ బాబుని పిలుచుకొస్తే ఇంకా బాబు సామాన్లు అయితే నా నా దగ్గర ఉండాల్సిందే ఫ్రెండ్స్. బాబుకు కావాల్సినటివి ఒక వాటర్ బాటిల్ బాబుకు తినడానికి, ఇంకా ఒక జత బట్టలు. డైలీ నేను ఎక్కడికి వెళ్ళినా నా బ్యాగ్లో అయితే బాబు కోసం ఇవైతే నేను పెట్టుకొనే ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా పొలం అయితే చూడండి మొత్తం అయితే ఇలా వేస్తున్నారు. మేము వచ్చేటప్పటికే మూడు పొలాలు అయితే వేసేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా బాగా వేస్తున్నారు. వీళ్ళైతే హిందీ వాళ్ళంట ఫ్రెండ్స్. పది మంది అయితే నారు వేయడానికి వచ్చున్నారు. ఇంకా మందు చల్లడానికి డ్రైవర్, మా నాన్న, ఇంకా బాబాయ్ కొడుకు, మా తమ్ముడు, అమ్మ, నేను మొత్తం అయితే ఉన్నాం ఫ్రెండ్స్. పదహారు మంది వరకు అయితే ఇక్కడ ఉన్నాము ఈరోజు నారైతే దగ్గర. చూడండి నారు కట్టలు అయితే ఎలా కట్టేస్తున్నారో. నారైతే చూడడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ సూపర్గా ఉంది. మా బాబు వేస్తాడంట నారు కట్టలన్నీ చూడండి తీసుకొస్తా ఉన్నాడు. వాళ్ళు కట్టలు తీసుకువెళ్ళి పొలంలో అయితే వేస్తూ ఉన్నారు. సో వీడు కూడా తీసుకువెళ్ళి వేస్తాడంట, అందుకోసం నారు కట్టలన్నీ తీసుకొని ఒక దగ్గర అయితే వేస్తూ ఉన్నాడు. బాబుకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు ఈ నారు వేయడం చూస్తూ ఉంటే. మా బాబు అయితే ఇప్పుడు వరకు చూడలేదు, ఫస్ట్ టైము నారు వేయడం చూడడం. వాడు పుట్టినప్పటి నుంచి మా నాన్నవైతే వేయలేదు ఫ్రెండ్స్ నారు. త్రీ అండ్ హాఫ్ ఇయర్ అయితే అవుతుంది, అయినా ఇప్పుడు వరకు వేయలేదు. మా పొలంలో వాటర్ ఫెసిలిటీ అయితే లేదు, ఇంకా చుట్టూ కంప కూడా లేదు అని. సో అదంతా ఇప్పటికైతే కొంచెం సెట్ చేయించుకున్నారు మా డాడీ. ఎట్టో ఒకటి అప్పులు చేసేసి వేయాలి, పొలం వేయాలి అని. మా తమ్ముడైతే బజాజ్లో లోన్ అయితే తీసుకొని పైప్ లైన్ అయితే వేసేసాడు వాటర్ కోసం. ఇంకా మా నాన్న కూడా ఆయన పేరు మీద కొంచెం లోన్ అయితే తీసుకొని చుట్టూ అయితే చూడండి ఇవి సోలార్ అంతా పెట్టి ఇంకా కమ్మ అయితే వేస్తున్నారు, బర్రెలు అవేం రాకుండా. సో కొంచెం సేఫ్టీగా ఉంటుంది, పొలం వేసుకోవచ్చు ఈసారి అని చేయించారు. ఈసారి అయితే మా డాడీ పట్టు పట్టుకున్నారు ఫ్రెండ్స్, పొలం వేయాల్సిందే, అందరూ వేస్తున్నారు మనం కూడా వేయాలి, అప్పులు తీర్చాలి అని అనుకుంటా ఉన్నారు. సో మా నాన్న పొలం అయితే బాగా పండాలి, మా నాన్న అప్పులన్నీ తీరిపోవాలని నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను ఫ్రెండ్స్.
పొలం మీద చాలా అమౌంట్ అయితే పెట్టేస్తున్నారు మా డాడీ, ఎక్కువ అమౌంట్ అయితే పెట్టున్నారు. ఇంట్లో కూడా ఖర్చులు కూడా అంత పెట్టారు ఫ్రెండ్స్ మా డాడీ. సో అలా పొలం మీద అయితే చాలా పెట్టేస్తున్నారు. అంత ఇష్టం మా డాడీకి పొలం అంటే. మీలో ఎంతమందికి ఈ పొలం వేయడం ఇష్టమో ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి మా బాబు నారు కట్టలు అయితే తీసుకొచ్చి నా దగ్గర ఇస్తూ ఉన్నాడు. సో నువ్వు వెయ్యి, వాళ్ళు వేస్తారు పొలం లోపల వెయ్యి నారు కట్టలని తీసుకొచ్చి ఒక్కొక్కటి నా దగ్గర అయితే ఇస్తూ ఉన్నాడు బాబు. ముందైతే వాడు వేశాడు ఒక కట్ట, అది నారులోనే పడిపోయింది ఫ్రెండ్స్. అందుకోసం నా దగ్గర అయితే తీసుకొచ్చి ఇస్తూ ఉన్నాడు, నువ్వు వేయి దూరంగా అని ఒక్క కట్ట నా దగ్గర అయితే తీసుకొచ్చి ఇస్తూ ఉన్నాడు. సో మనుషులు అయితే చూడండి వేస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడైతే పనులు చేసుకొని వాళ్ళ ఫ్యామిలీని పోషించడానికి చాలా దూరం నుంచి అయితే వచ్చేసారు ఫ్రెండ్స్. మన ఇండియాలో అయితే డబ్బు కష్టం చాలా ఎక్కువ ఉంది. మన ఇండియన్ పీపుల్స్కి అయితే మనీ వాల్యూ అయితే చాలా తెలుసు ఫ్రెండ్స్. సో మనీని అయితే ఎక్కువ వేస్ట్ చేయకుండా ఎక్కడ యూస్ చేయాలి అనేది అందరూ తెలుసుకోండి. ఉన్న వాళ్ళైతే పూర్ పీపుల్స్కి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్ మనీని. వీళ్ళైతే ఫ్యామిలీని అయితే వదిలేసి ఈసారి ఇక్కడికి అయితే వచ్చి వేస్తూ ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ కోసం. ఒక సీజన్ సీజన్కి అయితే వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. ఒక టూ ఇయర్స్ నుంచి హిందీ వాళ్ళైతే. ముందైతే మా ఊర్లో వాళ్ళే ఆడవాళ్ళు వేసేవాళ్ళు ఈ నారేత అంతా. ఇప్పుడైతే ఆడవాళ్ళు కాదు ఫ్రెండ్స్, మగోళ్ళే వేసేస్తూ ఉన్నారు నారేత ఈ హిందీ వాళ్ళు. నారు వేసే టైంకి అయితే వచ్చేసి ఇంకా నారు వే అందరికీ వేసి లాస్ట్లో అయితే వెళ్తూ ఉన్నారు వీళ్ళు. ఎక్కడెక్కడ సీజన్ ఉంటుందో అక్కడ వెళ్ళిపోతారంట ఫ్రెండ్స్ వీళ్ళు. అక్కడికి వెళ్ళి ఇంకా సంపాదించుకుంటూ ఇంటికైతే అమౌంట్ పంపిస్తారు. సో ఇక్కడంతా చూడండి నారు కట్టలన్నీ ఇంకా కట్టేసి తలపైన అయితే పెట్టుకొని వెళ్తూ ఉన్నారు. చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళైతే.
నాకైతే వీళ్ళు పని చేస్తూ ఉంటే చూసి, వీళ్ళైతే బీహార్ నుంచి వచ్చారంట. సో అంత దూరం నుంచి మనీ కోసం ఇక్కడికి వచ్చి పని అయితే చేస్తూ ఉన్నారు. మా హస్బెండ్ అయితే అదే మనీ కోసం ఫ్యామిలీని అయితే వదిలేసి ఖత్తర్కి వెళ్ళి అక్కడ పని చేస్తున్నారు. ఇలా అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్ మన ఇండియన్ పీపుల్స్ వర్క్. ఇంకా మా బాబు అయితే చూడండి, నువ్వు నారు కట్టలు తీసుకురా పొలంలో వెయ్యి అని నన్నైతే పిలుచుకొచ్చేసాడు. నేను వెయ్యాలంట నారు కట్టలని తీసుకొచ్చి పొలంలో. సరేలే నేను వేస్తానని నేనైతే తీసుకొచ్చాను. చూడండి తోస్తా ఉన్నాడు నన్నైతే వెనక నుంచి, నువ్వు వేయి వేయి అని. బాబు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. వాళ్ళకి వాడికైతే ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది బాబుకి. నేనైతే పిలుచుకొచ్చింది అందుకోసమే ఫ్రెండ్స్. బాబు కూడా చూస్తాడు, ఎంజాయ్ చేస్తాడు, వాడికి తెలుస్తాయి అని నేనైతే పిలుచుకొచ్చాను. ఇంట్లోనే ఉండి ఉండి బోర్ కొడతా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే స్కూల్ జాయిన్ చేద్దాం అనుకుంటా ఉన్నాను. మా హస్బెండ్ అయితే నేను వచ్చేసిన తర్వాత ఐదో సంవత్సరంలో జాయిన్ చేద్దులే అన్నారు. సో ఎలా జరుగుతుందో తెలీదు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కారులో ట్రాక్టర్లో కూర్చున్నాడు మా బాబు. వాడు కూర్చుంటాను అన్నాడు. సో మా నాన్న అయితే ట్రాక్టర్లో కూర్చోబెట్టేశాడు బాబుని. ఈ డ్రైవర్ది కూడా మా ఊరే ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే ఈ ట్రాక్టర్ డివులు కట్టడానికే ఫ్రెండ్స్ ఖత్తర్కి అయితే వెళ్ళింది మా మమ్మల్ని వదిలేసి. ఈ ట్రాక్టర్ మీద అయితే మేము అప్పులు అయితే చేసేసున్నాము. ఇంకా బ్యాంక్లో అయితే గోల్డ్ పెట్టేసున్నాము. ఇంకా మూడు డివులు అయితే ఈ బండికి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సంపాదించిందంతా ఈ బండికే పెడతా ఉన్నాం మేమైతే ఆల్మోస్ట్. మా హస్బెండ్కి అయితే చిన్నప్పటి నుంచి ట్రాక్టర్ అంటే ఇష్టం ఫ్రెండ్స్. అందుకోసం ఆయన ట్రాక్టర్ అనేది తీసుకున్నారు. ఇంకా కువైట్లో అయితే ఉన్నారు కదా ఎన్ని సంవత్సరాలు, అక్కడైతే ఇంకా కువైట్లో కార్ డ్రైవింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఇంటికి వచ్చేస్తే ఈ ట్రాక్టర్ అయితే నడుపుకుంటూ అలా అలా జరుగుతూ ఉంది ఫ్రెండ్స్ మా లైఫ్ అయితే. సో ఇక్కడ చూడండి, ట్రాక్టర్ ఇంకా పెట్ర వేస్తూ ఉంటే తాత అయితే మందు చల్లుతూ ఉన్నారు. యూరియా పాస్పేట్ రెండు అయితే కలిపేసి చల్లుతూ ఉన్నారు ఫ్రెండ్స్. చల్లిన తర్వాత ఇంకా నార అయితే వేస్తారు. ఫుల్ బురద బురద అయిపోయింది ఫ్రెండ్స్ మా ట్రాక్టర్ అయితే మొత్తం. దీన్ని అయితే వాటర్ వాష్ చేయించాలి. ఇంకా టౌన్కి అయితే తీసుకెళ్ళి క్లీన్గా చేయించాలి ఫ్రెండ్స్. ఎక్కువ బురద అయితే అయిపోయింది.
సో మొత్తం ఇక్కడైతే చూడండి, బస్తాలన్నీ అయితే ట్రాక్టర్లో తీసుకొచ్చి వేసేసారు. నిన్నే ఎనిమిది బస్తాలు అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఆ తాత కలుపుకుంటూ ఇంకా ఒక్క పొలం దగ్గరకైతే తీసుకొని వెళ్ళి వేస్తూ ఉన్నారు. ఈ తాతది కూడా మా ఊరు సెంటరే ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మా పొలంలో పని ఉంటే, ఇంటి దగ్గర పని ఉంటే మా నాన్న అయితే పిలుస్తూనే ఉంటారు, వస్తారు ఫ్రెండ్స్. చాలా బాగా చేస్తారు పని అయితే, కష్టం ఎక్కువ చేస్తారు ఫ్రెండ్స్. ఏ పని చెప్పినా చాలా బాగా చేసి వెళ్తారు. ముందు వీడియోలో కూడా మీకు ఈ తాతని నేను చూపించి ఉంటాను. మా ఇంటి చుట్టుపక్కల వర్క్ ఉంటే చేయించేదానికైతే పిలిపించారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా బాబు వాటర్ కావాలంట, వాటర్ తాగుతా ఉన్నాడు. నేను బాటిల్లో అయితే తీసుకొచ్చాను బాబుకి వాటర్. ఆ బాటిల్లో వాటర్ వద్దంట వాడికి, సో క్యాన్లో వాటర్ గ్లాస్లో పట్టివ్వు అని రచ్చ అయితే చేశాడు. సరే అని మా అమ్మ ఇంకా వాటర్ అయితే తాపిచ్చేసి ఇంకా నేరేడు పండు చెట్టు దగ్గర అయితే కూర్చో ఉన్నాం. ఈ నేరేడు పళ్ళు చెట్టు మీకు ముందు videos లో చాలా videos లో చూపించాను ఫ్రెండ్స్. మా హస్బెండ్ నా కోసం ఇక్కడ చాలాసార్లు నేరేడు పళ్ళు అయితే కోసిచ్చారు. ఇప్పుడైతే సీజన్ లేదు ఫ్రెండ్స్, సీజన్ వచ్చిన తర్వాత మళ్ళీ అయితే నేను videos మీకు తీసి పెడతాను, నేరేడు పళ్ళు videos కూడా. ఇంకా ఈ విధంగా అయితే జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్ పనులు. చాలా ఫాస్ట్గా అవుతా ఉన్నాయి ఫ్రెండ్స్ పనులు అయితే. వాళ్ళైతే చకచకా ఇంకా నారైతే వేస్తూ ఉన్నారు, డ్రైవర్ పెట్ర కొట్టేస్తూ ఉన్నాడు. ఇంకా తాత అయితే యూరియా పాస్పేట్ అయితే చల్లేస్తూ ఉన్నారు. ఇంకా మా తమ్ముడు అయితే చూడండి టౌన్కి అయితే వెళ్ళేసి బిర్యానీ పార్సల్స్ అయితే తీసుకొచ్చారు. ఈరోజు నాకు బిర్యానీ అయితే తినాలనిపించింది ఫ్రెండ్స్. సో చాలా హ్యాపీగా ఉంది కదా పొలం వేస్తున్నారు అని. సో అందుకోసం నేనైతే బిర్యానీతో సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాను. బాబు అయితే ఒక టూ త్రీ స్పూన్స్ అయితే తిన్నాడు ఫ్రెండ్స్ బిర్యానీ. నెక్స్ట్ అయితే అస్సలు తినలేదు. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి సంగటి కూడా చేసుకొచ్చాము. సో అందరైతే తిన్నారు ఫ్రెండ్స్, డ్రైవరు, పనిచేసేవాళ్ళు, ఇంకా అమ్మ నాన్న అందరైతే తినేశారు. తినేసిన తర్వాత మా అమ్మ అయితే చూడండి నారైతే అయితే వేస్తూ ఉంది. మా అమ్మకు కూడా అస్సలు రాదు. సో ఈసారి అయితే గుచ్చుతూ ఉంది పొలంలో. అదొక హ్యాపీనెస్ అన్నమాట, మా పొలంలో మనం కూడా నాటు వేస్తే. ఇక్కడైతే చూడండి మా తమ్ముడు ఇంకా బాబాయ్ తమ్ముడు వాళ్ళు కూడా ఇద్దరు వేస్తూ ఉన్నారు.
సో ఈ వీడియో అంతా ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని నా videos చూడాలనుకుంటే నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. మంచి మంచి videos తో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. సో వీడియోనైతే మీరు ముందు లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే నా ఛానల్ త్వరగా త్వరగా రీచ్ అవుతుంది. Bye bye friends.